పెద్దపల్లి జిల్లా రామగుండంలో నిర్మించ తలపెట్టిన ఈఎస్ఐ ఆసుపత్రి స్థలాన్ని పరిశీలించేందుకు వచ్చిన ఎంపీ గడ్డం వంశీకృష్ణ అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థల పరిశీలన కోసం వస్తున్నామని అధికారులకు ముందస్తు సమాచారం ఇచ్చినా ఎలాంటి ఏర్పాట్లు చేయకపోవడంతో ఈఎస్ఐ, జిల్లా అధికారుల తీరుపై ఎంపీ అసహనం వ్యక్తం చేశారు. పార్లమెంటు పరిధిలోని వివిధ కార్యక్రమాల్లో పాల్గొని రామగుండం చేరుకునేసరికి చీకటి పడిందని ఎంపీ తెలిపారు. ఈ క్రమంలో అధికారులు ఎంపీని అవమానపరిచారని ఆరోపిస్తూ కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం ఆసుపత్రి స్థలాన్ని సెల్ఫోన్ లైట్ల వెలుతురులో ఎంపీ పరిశీలించారు.
ఇది ఎన్ని ఎకరాల ల్యాండ్ ఎంపీ గారికి వివరించండి. ఎంత కేటాయించారు, ఎంత దాని మీద
మూడు ఎకరాల ముప్పై గుంటలు, దాని చుట్టూరు కాంపౌండ్ వాల్ కట్టి రెడీగా ఉంది.
ఎన్ని?
మూడు ఎకరాల ముప్పై గుంటలు, మూడు ఎకరాల ముప్పై గుంటలు, మూడు ఎకరాల ముప్పై గుంటల ల్యాండ్ చుట్టూరు కాంపౌండ్ వాల్ కట్టి రెడీగా ఉంది సార్.
ఏడు ఎకరాల? మూడు మూడు
ఒకసారి ఇక్కడ నుంచి మన సైడ్ నుంచి వెళ్తే.